శాతవాహన యూనివర్సిటీలో ఆనాడు 2009, 2011 మలిదశ ఉద్యమంలో యూనివర్సిటీ పరంగా యూనివర్సిటీలలో ఫస్ట్ ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి విద్యార్థులను గుర్తించండి. అలాగే ఊరు ఊర తిరిగినటువంటి పాదయాత్రలు చేసినటువంటి విద్యార్థులను గుర్తించండి. దాంతో పాటుగా ఇదివరదాకా మా అన్నయ్యలు అక్కయ్యలు అందరూ తల్లాడిల్లు బాధపడ్డారు. మా యూనివర్సిటీలో కొంతమంది మాత్రమే ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. అందులో నాతో పాటుగా చాలా మందికి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. కానీ మిగతా విద్యార్థులందరూ కూడా కష్టపడి చదువుకొని సీట్లు సంపాదించుకున్నారు యూనివర్సిటీలలో. వాళ్ళు కూడా ఒక సంవత్సరం వాస్తవానికి మనము పరీక్షలు బహిష్కరించాం. కానీ మా విద్యార్థులందరం కూడా హాల్ టికెట్లను చింపేసి తెలంగాణ రాష్ట్రమే అగ్ని పరీక్ష అని కొట్లాడినటువంటి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకుని ఆ డాటా అంతా బయటికి తీయండి. అందరికి ఎఫ్ఐఆర్ లేవు, వాళ్ళని గుర్తించి ఉద్యమకారులుగా గుర్తించండి. వాళ్ళకు కూడా ఇది జాగృతి పక్షాన్ని మీరు అందరు చేయాల్సిందిగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానితో పాటుగా యూనివర్సిటీలలో కొంతమంది కష్టపడి చదువుకొని ఉద్యోగాలు చేసిండ్రు. ఆ ఉద్యోగాలు చేసిన వాళ్ళని పక్క పెట్టండి. అలాగే కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలలో, ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మిగతా పార్టీలలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అధికారాన్ని పొందినటువంటి వాళ్ళను కూడా ఉద్యమకారులు, వాళ్ళు కూడా ఉద్యమకారులు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, ఆర్థికంగా వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళను పక్క పెట్టండి. కానీ ఎవరైతే నష్టపోయినో వాళ్ళందరినీ కూడా జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా, పట్టణాల వారీగా, జిల్లాల వారీగా, అలాగే యూనివర్సిటీ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదికగా తీసుకొని అందరినీ గుర్తించి వాళ్ళకు మీరు తగిన న్యాయం చేయండి. తగిన న్యాయం చేస్తే, ఎందుకంటే సామాజిక తెలంగాణ అంటున్నారు కాబట్టి తగిన న్యాయం చేస్తే ఈ 33 జిల్లాలతో పాటుగా అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యమకారులు, విద్యార్థులందరూ కూడా జాగృతి వెంట ఖచ్చితంగా నడుస్తారు. కానీ ఎందుకో నాకు ఒక నమ్మకం కలుగుతుంది. అది ఏంది అంటే 2001లో, 2001లో ఏప్రిల్ 27వ తేదీన కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రం ఎందుకు రాదు, తెలంగాణ రాష్ట్రం కావాలి, ఒక భావజాల వ్యాప్తి అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అని వాదంతో ముందుకు పోయి రాష్ట్రాన్ని సాధించినటువంటి మహనీయుని కడుపున పుట్టినటువంటి కవితక్క ఈనాడు సామాజిక తెలంగాణ ఎంచుకున్నది, ఉద్యమకారులకు అండగా ఉంటానని అదే కరీంనగర్ జిల్లాలో కేసీఆర్ గారిని అరెస్ట్ చేసిండ్రు. ఈనాడు అదే కరీంనగర్ జిల్లాలో మా మానకొండూరు కాన్స్టిట్యున్సీలో అక్కడ ముంజంపల్లి దగ్గర భూ పోరాటానికి జెండా ఊపి ఈ యొక్క రాష్ట్రానికి ఒక సంకేతాన్ని పంపింది. ఉద్యమకారులు అధైర్యపడకండి, ఉద్యమకారులు ధైర్యవంతులు, శక్తివంతులు.
మనందరి వెంట అందరు ఉంటారు. కానీ ముఖ్యంగా ఈ యొక్క అంశము ఖచ్చితంగా వెంటబడి మనం ఇక అడుగుడు కాదు, ఇక గుంజుకునుడే. ఇన్ని రోజులు కొట్లాడినాం, ఇప్పుడు ఎక్కడ ఉంటే అక్కడ గుంజుకోవాలి. ఇదివరకు ఒక మిత్రుడు చెప్పిండు, ఆర్టీ చేసిందని, ఆర్టీ చేసిన ఒక మిత్రుడు చెప్పిండు, అక్కడ 30 ఎకరాల దాకా ఉన్నది అని చెప్పేసి అని. సో ఇలా కరీంనగర్లో స్టార్ట్ అయింది. ఆ కరీంనగర్లో స్టార్ట్ అయింది. కరీంనగర్లోనే కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తేనే ప్రపంచం మొత్తం అగ్గాయి బుగ్గాయి కూర్చున్నది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇవాళ అక్కడ కవితక్క కూడా అక్కడ అడుగు పెట్టింది కాబట్టి మనందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. సంకేతం కూడా కనబడతా ఉంది. దయచేసి మీరందరూ కూడా ఆలోచించి ఎవరు కూడా అందరూ ఒక యూనిటీ స్ట్రెంగ్త్, ఐకమత్యమే మహాబలంగా ముందుకు పోవాలి. మీ వెంట మేము ఉంటాం. యూనివర్సిటీ విద్యార్థులుగా మీ వెంట మేము ఉంటాం. మీరు ఎక్కడ ఉన్నా, మీరు ఎక్కడ పిలిచినా ఖచ్చితంగా మీ చెంత చేరుకుంటాం. మీ సాధక బాధకులన్నీ కూడా మేము తీరుస్తాం. ఆనాడే జైలు గోడకు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు, జైలు గోడకు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు, తరగతి గదులలో చదివినోళ్ళు, పోరులో ఒరవడి మార్చినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, నాడు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు, నిప్పుల్ని నీళ్ళ తాగినోళ్ళు, మంట నుండి కలుముకున్న వాళ్ళు, నిప్పుల్ని నీళ్ళ తాగినోళ్ళు, మంట నుండి కలుముకున్న వాళ్ళు, నూనుగు మీసాల పోరగాళ్ళు, ఏనుగు కుంభాన్ని కొట్టినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, నాడు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. 1200 మంది విద్యార్థులు బలైన్లు. ఆ కుమారస్వామి చెప్పిండు, తెలంగాణ ఎవరైతే బలైన్లో అమరవీరుల కుటుంబానికే న్యాయం చేస్తా అని చెప్పేసి అని చెప్పిండు, కానీ వాళ్ళకేం న్యాయం లేదు. సో ఇక్కడ మనకు కూడా అన్యాయం జరిగిపోతుంది కాబట్టి మొన్న ఎఫ్ఐఆర్ మొత్తం నేను రాసిన, వాస్తవానికి నాకు ఇష్టం లేదు రాసుడు. ఆ 250 గజాలంటే అవన్నీ నీళ్ళ మాట, నీళ్ళ మూటలు, నీళ్ళ మాటలే అనుకున్నా. కానీ బట్ రాసినము, నింపినము, ఇవాళ అవకాశం వచ్చింది. రేపటి నుంచి మనం జాగృతి పక్షాన మన ఉద్యమకారులకు అండగా ఉంటానంటే అన్న, అవసరం అనుకుంటే నేను ఇక్కడ మీకు అందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా అక్క రాజ్యాధికారం చేపట్టకపోతే మీరు కేసీఆర్ గారు చేసినటువంటి ఆ యొక్క ఏదైతే మిస్టేక్ ఉందో అది కాకుండా అవి పక్క పడేసి ఈ యొక్క ఉద్యమకారుల పక్షాన ఉంటే రేపు పొద్దున అక్క సీఎం అవడానికి కూడా మేము మీకు ముందుంటామని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మాట్లాడుతున్నాను, సమయం లేదు, మనం దూరం నుంచి వచ్చినాం కాబట్టి. మళ్ళీ ఎప్పుడైనా ఉంటే అన్న మీరు మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పెట్టండి, అక్కకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. Thank you, thank you, thank you very much. జై తెలంగాణ, జై తెలంగాణ.